కాదేది కవితకు అనర్హమన్నారు మహాకవి శ్రీశ్రీ. కానీ కాదేది కుట్రలకు అనర్హం అంటున్నారు వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి. అధికారం కోల్పోయామన్న అసహనంతో కూటమిపై అక్కసు పెంచుకున్న ఆయన తొలి రోజు నుంచి ప్రభుత్వంపై బురద జల్లడమే పనిగా పెట్టుకున్నారు. ఏ అంశం దొరికినా దాన్ని వివాదంగా చిత్రీకరించి ప్రభుత్వానికి ఆపాదించడం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనేది ఆయన టార్గెట్. తాజాగా డేటాకి మైండ్ అప్లై చేస్తే అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని కొత్త ఫార్ములాని చెప్పిన జగన్ క్రీడలకు కులం అప్లై చేసి మరో చెత్త నిర్వచనం చెప్పారు. ఇటీవల జరిగిన మహిళల వన్డే ప్రపంచ కప్లో భారత్ విజయం సాధించిన సంగతి తెలిసిందే. టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించిన sri charani కడపవాసి. దీన్ని ఒక అవకాశంగా భావించిన వైసీపీ ప్రపంచ కప్లో అద్భుత ప్రదర్శనతో సత్తా చాటిన ప్లేయర్లను వారి వారి రాష్ట్ర ప్రభుత్వాలు పారితోషికాలతో సత్కరిస్తుంటే కూటమి ప్రభుత్వం మాత్రం sri charani కడప జిల్లావాసి, అందులోనూ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అనే కారణాలతో ఆమెపై వివక్ష చూపుతోందంటూ వైసీపీ తలాతోక లేని ఒక ప్రచారాన్ని తెరపైకి తెచ్చింది. వాస్తవానికి sri charani ఈ ఏడాది ఏప్రిల్లో మొదటిసారి అంతర్జాతీయ క్రికెట్కి ఎంపికైన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు ఆమెను అభినందిస్తూ ట్వీట్ చేశారు. ఆ తర్వాత ఆగస్టు 29 క్రీడా దినోత్సవం నాడు మంత్రి nara lokesh విశాఖపట్నంలో భారత్ మహిళా క్రికెట్ టీంతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఆ సందర్భంగా శ్రీచరణితో ప్రత్యేకంగా ముచ్చటించిన లోకేష్ ఆమెను అభినందించడంతో పాటు ప్రభుత్వం తరపున అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. క్రీడాకారులను ఎప్పుడూ ప్రోత్సహించే ముఖ్యమంత్రి చంద్రబాబు sri charani విషయంలోనూ అదే ఆలోచనతో ఉన్నారు. అయితే ఆ ప్రోత్సాహకం ఏ విధంగా ఉంటుందనేది అధికారిక ప్రకటన వరకు ఎవరికీ తెలియదు. సొంత రాష్ట్రానికి చేరుకున్న క్రికెటర్ శ్రీచరణికి మంత్రులు, ఏసీఏ పెద్దలు గన్నవరం విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికారు. sri charani మాజీ కెప్టెన్ mithali rajతో కలిసి నేరుగా ఉండవల్లిలోని సీఎం నివాసానికి చేరుకోగా మంత్రి nara lokesh ఇరువురికి స్వాగతం పలికి ముఖ్యమంత్రి చంద్రబాబు వద్దకు తీసుకెళ్లారు. వరల్డ్ కప్ గెలుచుకున్న ఆనంద క్షణాలను సీఎం చంద్రబాబుతో, మంత్రి లోకేష్లతో పంచుకున్నారు sri charani. విమెన్ వరల్డ్ కప్ గెలుచుకోవడం ద్వారా భారతదేశ మహిళల సత్తా చాటారని, మహిళా క్రీడాకారులకు ఆదర్శంగా నిలిచారంటూ శ్రీచరణిని CM Chandrababu అభినందించారు. ఇక తన అద్భుత ప్రదర్శనతో టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించిన తెలుగమ్మాయి క్రికెటర్ శ్రీచరణిపై ఏపీ ప్రభుత్వం వరాల జల్లు కురిపించింది. ఆమెకు 2.5 కోట్ల నగదు బహుమతి, గ్రూప్ 1 స్థాయి ప్రభుత్వ ఉద్యోగం, సొంత జిల్లా కడపలో 1000 చదరపు గజాల ఇంటి స్థలాన్ని కేటాయిస్తున్నట్లు CM Chandrababu ప్రకటించారు. కాగా ప్రభుత్వంపై బురద జల్లడమే పనిగా పెట్టుకున్న వైసీపీ sri charani అంశంలో ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలనుకుని చేసిన విమర్శలు మాత్రం తొందరపడి ఓ కోయిల ముందే కూసినట్టయిందని పరిశీలకులు ఎద్దేవా చేస్తున్నారు.